నమస్తే అండి, నేను aruna. అందరికీ శ్రావణ మాసం అలాగే వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. అలాగే ఇక్కడ కర్ణాటకలో వరమహాలక్ష్మి అని అంటారండి దీనికి. చాలా బాగా చేస్తారు. ఆంధ్రాలో సంక్రాంతి ఎలాగో, తెలంగాణలో బతుకమ్మ ఎలాగో, కర్ణాటకలో వరమహాలక్ష్మి అని చాలా ఘనంగా చేసుకుంటారనమాట. నేను మీకు అది అంటే ఇక్కడ కర్ణాటకలో ఎలా చేస్తారో ఈ వీడియోలో మీకు నేను చూపిస్తున్నాను. నేను కూడా చాలా నచ్చిందనమాట నాకు. ఇంత చక్కగా చేసుకోవడం, ఇంత ఘనంగా చేసుకోవడం చాలా బాగా అనిపించి, ఇంకా నేను కూడా ఇక్కడ వాళ్ళలాగే అంటే కొంచెం అరేంజ్మెంట్స్ ఎక్కువ ఉంటాయండి. డెకరేషన్ కానీ ఇలాంటివన్నీ ఎక్కువ ఉంటాయన్నమాట. చాలా టైం తీసుకొని చేస్తారు. ఇదంతా నేను ముందు రోజు డెకరేషను, శారీ డ్రాపింగు ముందు రోజు చేసేస్తున్నానండి. ఇది అంటే థర్స్డే అనమాట. థర్స్డే ఈవినింగ్ నేను శారీ డ్రాపింగు అంటే కొంచెం స్టేజ్ లాగా వేసి డెకరేషన్ చేసి శారీ డ్రాపింగ్ అదంతా ముందు చేసేస్తారు. తర్వాత నైవేద్యాలు, దీపాలు, మనం పూజ చేసే కలసం ఇవన్నీ శుక్రవారం పెట్టుకుంటాం అన్నమాట. నేను కూడా ఇది థర్స్డే అమ్మవారికి శారీ డ్రాపింగ్ చేసేసి, అంటే ఈవినింగ్లండి, చాలా టైం పడుతుంది యాక్చువల్గా. నైట్ అంతా నిద్రపోకుండా కూడా చేస్తారు, ఇంకా చాలా ఘనంగా చేస్తారు ఇక్కడ. నేనైతే అంత కాదు కానీ కొంచెం నా వీలుని బట్టి నేను ఎంతవరకు చేయగలనో అంతవరకు చేసుకోవడానికి అయితే నేను ట్రై చేస్తాను. అలాగే ఇక్కడ వ్రతం కూడా బ్రహ్మి ముహూర్తంలో చేసుకోవడానికి ఎక్కువ మంది ట్రై చేస్తారండి. అంటే సూర్యోదయానికి ముందే చక్కగా 2ంటికో 3ంటికో స్టార్ట్ చేస్తారు. నిద్రపోకుండా నైట్ అంతా అరేంజ్ చేసుకుంటారు. తర్వాత మళ్ళీ కొంచెం టైం పడుకుంటారో లేదో మళ్ళీ 2:30 3ంటికి స్టార్ట్ చేసేస్తారనమాట. నేను కూడా ముందు రోజు సాయంత్రం ఇలాగా స్టేజ్ లాగా అరేంజ్ చేసేసి అమ్మవారి శారీ డ్రాపింగ్ మాత్రమే చేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ డే నేను కూడా ఫ్రైడే అయితే 2:40కి ఎంతో నైట్ నిద్ర లేచి మళ్ళీ ఇల్లంతా గోపంచకంతో శుభ్రం చేసుకొని అప్పుడు దీపాలు, పూజ, వ్రతం కూడా నేను కూడా సూర్యోదయానికి ముందే చేసుకోవడానికి ట్రై చేశాను అనమాట. సో కానీ మనకి వ్రత కథలో కూడా అలాగే ఉంటుందండి. ఎవరైతే సూర్యోదయానికి ముందు నిద్రలేచి ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసుకొని పూజకు కావలసినవన్నీ ఎవరైతే రెడీ చేసుకుంటారో అమ్మవారి అనుగ్రహం చాలా బాగా వాళ్ళకు ఉంటుందని కథలో కూడా చెప్తారు కదా.
ఏదైనా సరే మనకి అమ్మవారి అనుగ్రహం ప్రతి ఒక్కరికి కావాలి కాబట్టి మీకు కూడా మన ఛానల్ సబ్స్క్రైబర్స్కి, వ్యూయర్స్కి అందరికీ శ్రావణ మాసం శుభాకాంక్షలు. అలాగే అమ్మవారి అనుగ్రహం ప్రతి ఒక్కరి మీద ఉండాలి, అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. Thank you అండి.